మాట్లాడడానికి అవకాశం ఉండదన్నాడు. ఉండక్కర్లేదు, ఎందుకంటే అంతా అవాక్ అయిపోయాం, ఇంకేం అక్కర్లేదు నిజానికి. ఇంత ఆర్గనైజ్డ్గా అంటే నిజంగా వీళ్ళ చాలామంది వీళ్ళ తండ్రులు వాళ్ళ వర్క్స్ వాళ్ళతో కలిసి పనిచేయడం. ఉదాహరణకి బాపు గారు ఉన్నారు, ఆయనతో చేశాను, వాళ్ళ అబ్బాయిని ఇదే చూద్దాం నేను. అలా జంధ్యాల గారి మిస్సెస్ వాళ్ళందరూ మాకు ఆత్మీయులు, వాళ్ళు మాకు ఎరుగులు. అయితే ఇంతమందిని ఇంతమందిని ఇలా ఏక ఏక వేదిక మీద చూడడం అనేది నా పూర్వజన్మ పుణ్యంగా నేను భావిస్తున్నాను. నిజంగా ఇది it's not possible, ఇది అది హ్యూమన్లీ ఇంపాసిబుల్ విషయాన్ని చైతన్యరాజు గారు, అనంత చైతన్యం అది, ఇక ఈ సగ శిఖరం ఇది శ్రీనివాస్ ఇద్దరి జంట ఇంత అద్భుతాన్ని క్రియేట్ చేసినప్పుడు ఇంకా మాట్లాడే అవకాశం ఏమీ ఉండదు. అయితే ఒక్క ఒక్క చిన్న సంఘటన, చారిత్రాత్మక సంఘటన ఇది ఎలాంటిదంటే, గద్వాల్లో ఆదిలక్ష్మీదేవి గారు ఇలాంటి సభలే జరుపుతూ ఉండేదిట. మాకు అంటే సాహితీవేత్తలందరికీ ప్రాతస్మరణీయురాలు అది. ప్రపంచ చరిత్రలో సాహిత్యం విషయంలో, సాహితీ సంగీత విషయంలో ఇలాంటి సంఘటన ఎప్పుడు ఎవరు విని ఉండరు, జరిగి ఉండదు. ఇలాగా మహానుభావులందరినీ ఆహ్వానించి ఒక వారం రోజులు కార్యక్రమాలు జరిపి రెడ్ కార్పెట్ లాగా ఒక వైట్ కార్పెట్ పరిచేది ఆవిడ. దాని మీద వీళ్ళందరూ నడుచుకుంటూ వచ్చాక ఈ విదుషీమణులు, సంగీత కళాకారులు, కథలు, హరికథలు, హరికథకులు లాంటి ఎంతోమంది వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ పాద ధూళిని వస్త్రకాళితం చేసి, వస్త్రకాళితం అంటే మెల్లగా సన్నగా దాన్ని రజంలా చేసి దాన్ని సింధూరంలో కలుపుకుని ఆ రాజకుటుంబం ఇక్కడ తల మీద పెట్టుకునేవారు. ప్రపంచ చరిత్రలో ఏ సాహిత్యానికి, తెలుగు సాహిత్యానికి అంత పట్టం కట్టిన ఆదిలక్ష్మీదేవి గారిని మళ్ళీ స్మరించుకుంటూ అదే స్థాయిలో చైతన్యరాజు గారిని వాళ్ళు చేశారని ఇది కూడా చరిత్రలో మిగిలిపోతున్న ఒక ఉద్వేగాన్ని లో లోనవుతున్నాను వాళ్ళు ఇంతమందిని చూసినప్పుడు. మహానుభావులు అందరినీ వేదిక మీద ఒక్కసారి ఇది ఈ ఫోటో పదేళ్ల తర్వాత యాభై అందరు గుండెల్లో ఇది ఫోటో తీసి పెట్టుకోండి దయచేసి. శ్రీనివాస్కి మిగతా అంటే పొద్దున్నుంచి అక్కడ యజ్ఞం జరుగుతున్నట్టే ఇక్కడ సాహితీ యజ్ఞం జరుగుతుంది. నన్ను నన్ను కూడా ఆహ్వానించినందుకు సదా కృతజ్ఞతలు. నేను.
చెప్తున్నా, ఉదయం యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ గారు వీరందరూ ఉదయం గోదావరి జిల్లాల నుండి ఈ ప్రాంగణంలో వేమన శతకం కావచ్చు, కార్యక్రమాలు చూసిన వారు కావచ్చు, ఇక్కడ ప్రదర్శించిన వారు కావచ్చు, సుమారుగా ముప్పై వేల మంది విద్యార్థులు.